కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి వ్రతాన్ని పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు పూజ అయితే పూర్తి అయిపోయింది, కానీ మీరు మీ భర్తల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న అయితే రాహుల్ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు కూడా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కనకం అయితే నిన్ను నేను ఆశీర్వదిస్తాను రా కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే తను వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కనకం రాజ్ చేతుల్లోకి అక్షంతల పళ్ళాన్ని పెట్టి అది ఒక్కసారిగా పడిపోయేటట్లుగా చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆ అక్షంతలు వెళ్ళి కావ్య మీద పడుతూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదేంటి ఇలా జరిగింది, కావ్య మీద నేను అక్షంతలు వేయడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అక్కడ ఉన్న కావ్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం వ్రతం రోజు నా భర్తతో నేను ఆశీర్వాదం తీసుకున్నాను అని చెప్పేసి అయితే చాలా సంతోషించి బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి అందరు గుండె బ్రతకడానికి కొట్టుకుంటూ ఉంటే నేను మాత్రం మీకోసం బ్రతుకుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం అవును, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరు నా ప్రపోజల్ని ఓకే చేస్తే నేను నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కళావతి గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్యకైతే ఏం చెప్పాలో అర్థం కాక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం అందరూ బ్రతకడం కోసం బ్రతుకుతున్నారు, కానీ నేను మాత్రం మీకోసం బ్రతుకుతున్నాను కావ్య గారు, నన్ను పెళ్లి చేసుకుంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు.